బామ్మగారి కాళ్ళు పడుతూ ఉంటే ఇక ప్రభావతి అయితే వచ్చి మాత్రం, లేమ్మా మీనా, నీకెందుకు అంత శ్రమ, మా అత్తయ్య గారికి నేను సేవ చేసుకోవాలి కానీ నువ్వు సేవ చేయటం ఏంటి, అందులోనూ నీ కాలు నొప్పిగా ఉంది కదా, కాస్త రెస్ట్ తీసుకో, మా అత్తయ్య గారికి నేను సేవ చేస్తాను అంటూ ఇక ప్రభావతి వాళ్ళ అత్తయ్య గారి కాళ్ళు ఒత్తటం మొదలు పెడుతూ నే ఇక డ్రామా మొదలెచ్చేస్తుంది. అత్తయ్య గారు రేపొద్దున మీరు చెప్పలేదు నాకు అనుకోవద్దు, ఇవాళ చెప్పాను అని చెప్పేసి అనుకోవద్దు, రేపొద్దున మీకు చెప్పలేదు అనే మాట నాకు రాకూడదని మాత్రమే ఈ మాట చెబుతున్నాను. మీతో ఒక చిన్న విషయం చెప్పాలి అత్తయ్య గారు అంటే, పర్వాలేదమ్మా చెప్పు అని చెప్పేసి అంటుంది బామ్మగారు. అది కాదు అత్తయ్య గారు, మీనా బాలు పెళ్ళికి నగలు చేయించాము, కానీ ఇప్పుడు రోహిణి మనోజ్ పెళ్ళికి నగలు చేయించకపోతే మనకి పరువే ఉంటుంది. అందులోనూ అబ్బాయి తరపు నుంచి ఆ అమ్మాయికి నగలు అత్తగారి తరపులు ఏమీ చేయించలేదంటే మనకు అసలు పరువు ఉంటుందా? కోడల ముందు తలెత్తుకోగలమా? ఇప్పుడు రోహిణికి నగలు చేయించుదామంటే చేతిలో చిల్లిగవ్వలేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే మిమ్మల్ని ఒక మాట అడుగుదామని చెప్పేసి అడుగుతున్నాను. మళ్ళీ రేపొద్దున మీరు ఏమ్మా ప్రభావతి నేనేమన్నా పరాయిదాన్నే, నాకు ఒక మాట చెప్పుండొచ్చు కదా అంటారని మీకు చెప్తున్నాను, అంతే తప్పితే వేరే ఉద్దేశంతో కాదు అత్తయ్య గారు అని చెప్పేసి అని మొదలుపెట్టేస్తుంది. అంటంతో ఇక బాలు వచ్చి తగులుకుంటాడు. ఆ మాటలు పూర్తి అవ్వకముందే అమ్మో అమ్మో ఓరి నా దేవుడు, ఓరి నా భగవంతుడు, నేను అనుకుంటూనే ఉన్నాను మా అమ్మ రాకూడని చోటికి ఈ ఊరు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చి ఇంత వినయంగా ప్రేమ పూర్వాలు నటిస్తుంది ఏంటా అని. ఇదా విచిత్రం, మనోజ్ గాడి పెళ్ళికి నగల కోసం డబ్బులు కావాలని వచ్చి నానమ్మని కాకా పట్టేస్తున్నావా? నువ్వు ఉత్తమ తల్లి అవార్డులేంది వరుస పెట్టుకొని ఉన్న అవార్డులన్నీ నీకే వచ్చేస్తాయి. వాడెంత నీచుడో నికృష్టుడో, వాడు ఏ సమయస్ఫూర్తితోటి ఎంతమందిని ఎలా బోల్తా కొట్టేసాడో అన్నీ తెలిసి కూడా నీ తల్లి ప్రేమ ముందు అవన్నీ కనపడక గుడ్డిదానివైపోయి అన్నీ వాడికే దోచిపెడుతూ ఉంటే నిన్ను ఏమనాలో ఏమని వర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు బాలు. అరే నువ్వు ముందు నోరు మూసుకోపోతే కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పేసి అంటుంది. నువ్వు నా కాళ్ళు విరగ్గొడతావు, మెడ విరిచేస్తావు, కానీ వాడు ఎన్ని చేసినా కానీ నీకు మాత్రం కనిపించదు. వాడు నాన్న డబ్బులు తీసుకెళ్ళి నాశనం చేసినా కనిపించదు, వాడు చేయరాని పనులు చేసినా కనిపించదు, జాబ్ లేకుండా బలాదురుగా తిరుగుతున్నా కూడా కనిపించదు. నేను ఏమన్నా కానీ నీకు తప్పుగా మాత్రం బాగా కనపడుతుంది అని చెప్పేసి అంటంతో ఇక బామ్మగారు అరే నువ్వు నోరుమూయి అంటుంది బాలుని. అలా అంటంతో ఇక బాలు కామ్గా ఊరుకుంటాడు. మీనా నువ్వు వెళ్ళి కాస్త మొన్న నీకు ఇచ్చిన డబ్బులు తీసురమ్మా అని చెప్పేసి అంటంతో, మీనా మీనా రా రా ఇట్రా, నీకు ఒక విచిత్రం చూపించాలి రా రా అని చెప్పేసి అంటూ బాలు పిలుస్తాడు. ఏంటండి ఏమైంది అని చెప్పేసి అంటే, చూసావా మా అమ్మ ఏదో నటిస్తుంది, ఏదో కడుపులో పెట్టుకుని వచ్చింది అని చెప్పంటే నువ్వు నమ్మలేదు, అనుమానించకూడదు తప్పు కన్న తల్లిని అని చెప్పన్నావు కదా, కానీ ఇప్పుడు చూసుకో నిజానిజాలు బద్దలు కొట్టుకున్నట్టుగా ఎట్లా బయటికి వచ్చేసాయో. మా అమ్మ డబ్బుల కోసమే ఇక్కడికి వచ్చేసింది, డబ్బులు కావాలంట రోహిణికి నగలు చేయించడానికి, మనోజ్ గారి పెళ్ళానికి అని చెప్పేసి అంటూ బాలు అంటూ ఉంటే, అమ్మ డబ్బులు తీసుకొచ్చావా అని చెప్పేసి అంటుంది బామ్మగారు. తీసుకొచ్చాను అమ్మమ్మ గారు అంటూ మీనా డబ్బులు అమ్మమ్మ గారు ఇవ్వకపోతే, లేదమ్మా మీ అత్తయ్య గారికి ఇవ్వు, మీ అత్తయ్యకి అవసరం ఉందంట డబ్బులతోటి అని చెప్తుంది. ఇక ఆ డబ్బులు చూడగానే కళ్ళల్లో వెలుగులు బాగా విరజిమ్ముతూ వచ్చేస్తాయి. చూసావా మా అమ్మ కళ్ళల్లో ఎంత వెలుగు వచ్చేసిందో డబ్బులు చూడగానే అంటే, నువ్వు నన్ను అనుమానించేటట్టయితే నాకు అసలు ఈ డబ్బులు కూడా ఏమవుద్దు, నేను ఏదో మా అత్తయ్య గారి ప్రేమతో, మా అత్తయ్య గారి మీద ప్రేమతోటి మా అత్తయ్య గారిని పెళ్ళికి పిలిచి వెళ్దామని వచ్చాను. రేపొద్దున చెప్పకపోతే మాట వస్తుందని చెప్పాను, అంతే తప్పితే లేదు ఇవన్నీ నటించాల్సిన అవసరం నాకేం లేదు అని చెప్పేసి అంటూ వెళ్దాం పదండి అంటూ భర్తని అలాగనే కూతుర్ని పిలుస్తుంది. పిలవడంతో వాడి మాటలకి ఏం వచ్చలే ప్రభావతి, ఇగోమ్మా డబ్బులు తీసుకో, డబ్బులు తీసుకొని పెళ్ళి ఘనంగా చేయండి అని చెప్పేసి చెబుతుంది బామ్మగారు. అత్తయ్య గారు ఇదిగో మొదటి కార్డు మీకే ఇస్తున్నాను, మీరు తప్పకుండా పెళ్ళికి రావాలి అంటే, నా మనవడ పెళ్ళికి నన్ను పిలవటం ఏంటి, నువ్వు పిలవకపోయినా నేను వస్తాను అని చెప్పేసి అంటుంది బామ్మగారు. అలా అనడంతో నిజంగానే అసలు పిలవకుండా ఏంటి, పిలవకపోయినా ఏంటి, ఇప్పుడు నెత్తినైనా పెట్టుకుంటుంది మా అమ్మ. ఎందుకంటే నీ దగ్గర రావాల్సిన డబ్బులు మొత్తం వసూలు చేసుకుంది కదా. అయినా కోడలు అడగగానే ఉన్న డబ్బులు మొత్తం ఊడ్చిచ్చేస్తే రేపు నువ్వు ఎలా బతుకుతావు అంటే, నాకేమైందిరా నేను చక్కగా బాగానే బతుకుతానులే కానీ అని చెప్పేసి అంటుంది. మేము కూడా వస్తామంటూ బయలుదేరుతాడు బాలు. ఇక మేము ఊరు వెళ్ళొస్తాం అత్తయ్య గారు అంటూ భర్తతో బిడ్డతో కలిసి బయలుదేరుతుంది. డబ్బులు ఎప్పుడైతే చేతికి అందుతాయో ఆ మరుక్షణమే ప్రభావతి ఊరికి బయలుదేరిపోతుంది. ఊరికి బయలుదేరిపోవడంతో మేము కూడా వస్తాం, పెళ్లి పనులన్నీ దగ్గరుండి చూసుకోవాలి కదా అని చెప్పేసి అంటాడు మా బాలు. అంటే అలా ఏం అవసరం లేదు నాన్న, నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక పుల్లేస్తావు, అందుకని చెప్పేసి నువ్వు ఇక్కడే ఉండు, నాలుగు రోజులు పోయిన తర్వాత అత్తయ్య గారితో పాటు కలిసి వద్దురు కానీ మీ ఇద్దరు అని చెప్పేసి అంటూ ఇక భర్తని అలాగనే కూతుర్ని తీసుకొని ప్రభావతి అయితే మాత్రం బయలుదేరిపోతుంది. ఎలా అయితేనేం ప్రభ, మా అమ్మ దగ్గర డబ్బులు ఎలా సాధించాలో నీకు బాగా తెలుసు, వెన్నతో పెట్టిన విద్య కదా, ఎంతైనా కానీ డబ్బులు బాగానే లాగేసావు అమ్మ దగ్గర అని చెప్పేసి అంటాడు భర్త. చాలే ఊరుకోండి మీరు మీ వెటకారం, అమ్మ పెట్టా పెట్టనివ్వదు అడుక్కు తినవద్దు అన్నట్టుంది మీ భాగోతం అని చెప్పేసి అంటూ ఇక భర్తను తీసుకొని బయలుదేరిపోతుంది ప్రభ. ఇక ప్రభ వాళ్ళు అటు వెళ్ళిపోగానే ఇక బామ్మగారు అయితే మీనా దగ్గరకు వచ్చి, అమ్మ ఈరోజు చాలా బాగుందంట, మీకు ఈరోజు శాంతి ముహూర్తం పెడదాం అనుకుంటున్నాను, నువ్వేమంటావు తల్లి అంటే మీనా అయితే మౌనంగా ఉంటుంది. నీ మౌనాన్ని నేను ఎలా అర్థం చేసుకోగలనమ్మా అంటే, ఆయనకి ఇష్టం లేదేమో బామ్మగారు అంటుంది. ఇష్టం లేకుండా ఏ భర్త ఉండడమ్మా, తప్పనిసరిగా ఇష్టపడతాడు. కాకపోతే ఏంటంటే వాడికి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి దూరం పెట్టానా, రేపొద్దున్న నీ పిల్లలు మిమ్మల్ని కూడా దూరం పెడతారేమో అని వాడు భయపడుతున్నాడు అంతే. తల్లి ప్రేమని నువ్వు రుచి చూపించు, భర్త ప్రేమని తండ్రి ప్రేమని వాడు రుచి చూపిస్తాడు. ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండి నేను బ్రతికుండగానే నా చేతిలో ఒక మనవన్నో మనవరాలను పెడితే వాళ్ళని చూసి మురిసిపోతూ పోవాలని నా ఆశ, ఏమంటావమ్మా మీనా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక బాలు వచ్చేస్తాడు. బామ్మ నానమ్మ నానమ్మ అంటావు మాటల్లోనే వచ్చేసాడురా మహానుభావుడు. బాలు ఏమంటావురా మనోడా, ఇవాళ నీకు శాంతి ముహూర్తం పెడదాం అనుకుంటున్నాను అంటంతో ఆలోపు ఆ పని అమ్మాయి పూల గంప తీసుకొని వచ్చేస్తుంది. రాగానే ఏంటి ఇన్ని పూలు తీసుకొచ్చావా? అదే రా ఇవాళ శాంతి ముహూర్తం పెడదామని అంటే, శాంతి ముహూర్తం వద్దు ఇంకొక ముహూర్తం వద్దు వద్దని చెప్తుంటే ఏమేంటి అంటుంది. అంటంతో బాలు అంటంతో ఇక బామ్మగారు అయితే ఇక మళ్ళీ ఎత్తుకుంటుంది. ఏదో బ్రతికుండగానే మీ ఇద్దరు పచ్చగా ఉంటే చూడాలని ఆశపడుతుంటే నేను పోయే వరకు మీరు నాకు ఈ కోరిక తీర్చేటట్లు లేరు కదా. అయినా నేను ఎప్పుడో పోవాల్సిందని మీ మాటలకి ఇప్పుడే పోయేలా ఉన్నాను. మీరు సుఖంగా ఉన్నప్పుడు ఆ అమ్మాయి మీ ఇంట్లో ఎందుకురా, వాళ్ళ పుట్టింటికి పంపించేసే అని చెప్పేసి అంటుంది. పుట్టింటికి ఎందుకు అంటే మరి నీ దగ్గర ఒక బొమ్మలాగా ప్రాణం లేని శిలలాగా బతికి ఉండమంటావా? తనని భర్తగా దగ్గరికి తీసుకోవు, భార్యగా దగ్గరికి రానివ్వు, ఎలా చేయాలిరా అమ్మాయి మరి నీతోటి అని చెప్పేసి అంటూ ఉంటుంది బామ్మగారు. బామ్మ ఏడుస్తూ బ్లాక్మెయిల్ చేసేసరికల్లా ఇక బాలు కూడా సరే కానివ్వు, ఇక చేసేదే ఉంది, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు అని చెప్పేసి అంటాడు బాలు కూడా. ఇక అలా ఒప్పుకోగానే బామ్మగారు అయితే మాత్రం నా బంగారు కొండ, నా మనవడు అంటే ఇప్పుడు దాకేమో తిట్టిపోసావు ఎదవా మూర్ఖుడా అని చెప్పి అనుకుంటే ఇప్పుడేమో బంగారు కొండ అంట, బంగారు కొండ అంటూ బాలు అయితే అనేస్తాడు బామ్మగారిని. అదంతా చూసుకుంటూ మీనా అయితే బాగా మురిసిపోతూ ఉంటుంది మనసులోనే. పూర్వం నీలాపురం అనే ఊర్లో వెంకయ్య అనే రైతు ఉండేవాడు. అతను మంచి తెలివైనవాడు. ఉన్న కొంచెం పొలంలో బాగా కష్టపడి పనిచేసి చక్కగా సంపాదించుకొని హాయిగా జీవించేవాడు. అలా ఒకరోజు వెంకయ్య పొలం దున్నుతుండగా నాగలి వెళ్ళిన దారిలో ఒక చెక్క పెట్టె కనిపించింది. దాన్ని తెరిస్తే ఒక పెద్ద రాక్షసుడు బయటికి వచ్చాడు. వాడికి తెలివి తక్కువ, బద్ధకం ఎక్కువ. వెంకయ్య రాక్షసుని చూసి కాస్త భయపడ్డా తమాయించుకుని ఎవరు మీరు అని అడిగాడు. దానికి ఆ రాక్షసుడు, ఈ చోటు మాదే, మా కుటుంబం అంతా ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళం. నన్ను ఈ భూమిలోంచి బయటికి తీసినందుకు ధన్యవాదాలు. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. దానికి వెంకయ్య, ఇది మా తాత ముత్తాతల నుంచి నాకు వచ్చిన భూమి, దీన్ని నమ్ముకుని నేను జీవిస్తున్నాను. ఇప్పుడు వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళిపోగలను అన్నాడు. ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళి మా స్థలంలో లోకి వచ్చావో నిన్ను తినేస్తాను అన్నాడు రాక్షసుడు. ఒక్క నిమిషం ఆలోచించిన వెంకయ్య, ఈ నేలను మీరేం చేసుకుంటారు అన్నాడు. పంటలు పండించుకుంటా అన్నాడు రాక్షసుడు. ఈ పొలాన్ని దున్ని నాట్లు వేసి ఆరు నెలల పాటు కంటికి రెప్పలా కాపాడితే కానీ పంట చేతికి రాదు అన్నాడు వెంకయ్య. నిజమా? కానీ నేను అంత కష్టపడలేను. ఎట్లా అన్నాడు రాక్షసుడు. ఇదే మంచి సమయం అనుకున్న వెంకయ్య, నేను పనిచేస్తాను, వచ్చిన పంటలో చెరిసగం తీసుకుందాం అన్నాడు. రాక్షసుడు కూడా కాసేపు ఆలోచించి, చెరిసగం అంటే చెరిసగమే, మాట తప్పవో చంపేస్తా అన్నాడు. దానికి వెంకయ్య, పంట ఏదైనా చెరిసగమే, భూమి లోపల ఉన్న పంట నేను తీసుకుంటాను, పైన ఉన్న పంట మీరు తీసుకోండి అన్నాడు. సరే అన్నాడు రాక్షసుడు.
వెంకయ్య వేరుశనగ పంట వేశాడు. భూమి లోపల ఉన్న వేరుశనగ కాయలు ఇతనికి పైసా ఉన్న మొక్కలు రాక్షసుడికి వచ్చాయి. దీంతో కోపగించుకున్న రాక్షసుడు ఈసారి నేల లోపలిది నాకు, పైన ఉన్నది నీకు అన్నాడు. అప్పుడు వెంకయ్య గోధుమ పంట వేశాడు. ధాన్యం వెంకయ్యకి వెళ్ళి వెళ్ళారు. రాక్షసులకి వచ్చాయి. ఈ పంటల సంగతి నాకేమీ అర్థం కావటం లేదని వెంకయ్య తెలివైన వాడని అర్థం చేసుకున్న రాక్షసుడు మరో చోటికి వెళ్ళిపోయాడు. సమస్యకైనా ఒక పరిష్కారం ఉంటుంది అని చెప్పేసి అంటారు పెద్దలు. అందుకే ఏ పని చేసేటప్పుడైనా ఒక్క క్షణం ఆలోచించి ముందు వెనక మంచి చెడు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఏదైనా మంచి ఫలితాన్ని దక్కుతుంది అని చెప్పేసి అంటారు. తప్పకుండా విజయం సాధించగలమనే నమ్మకం మన మీద మనకుంటే తప్పనిసరిగా ఏదైనా సాధించగలం.